హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? లాంగ్ వీడియోస్ పెట్టక వారమైంది కదా. నాకు చిన్న డౌట్, నేను చెప్పేది మీకు అర్థమవుతుందో లేదో అని. అందుకే భయం భయంగా లాంగ్ వీడియోస్ పెడుతున్నాను. లాంగ్ వీడియో పెట్టాలంటే కూడా స్టోరీ ఉండాలి కదండి. ఏదైనా మనం ఉపయోగపడేది ఏదైనా చెప్పాలి కదా. అంతేగాని ఏది పడితే అది చెప్పేసి లాంగ్ వీడియోస్ పెట్టినా కానీ అది రీచ్ అవ్వదు, జనాలకి విసుగ్గా ఉంటుంది. అందుకని లాంగ్ వీడియోస్ నేను చాలా తక్కువ చేస్తున్నా. అందరూ లాంగ్ వీడియోస్ చెయ్యకపోతే ఎలాగా అని అంటున్నారు మా ఫ్రెండ్స్ అంతా. కానీ లాంగ్ వీడియోస్ చేయాలంటే సమాజానికి ఉపయోగపడే ఒక మంచి కొటేషన్ ఉండాలి కదా. అందుకనే లాంగ్ వీడియోస్ అంటే కొంచెం నేను చేయటం తక్కువ. బ్లౌజులు కట్ చేస్తున్నానండి. ఈ బ్లౌజులు నేను వీళ్ళకి చాలా సంవత్సరాల నుంచి బ్లౌజ్ కుడుతూ ఉన్నాను. అయితే ఈ బ్లౌజ్ కుట్టేటప్పుడు ప్రత్యేకంగా ఈవిడ బ్లౌజులు నేను 15 సంవత్సరాల నుంచి కుడుతూనే ఉన్నాను. ఈ కుట్టేటప్పుడు మాత్రం ప్రత్యేకంగా నేను గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే తనకి ఇక్కడ చాలా కండ తక్కువగా ఉంటుంది. ఇక్కడ చేయి దగ్గరను ఇక్కడ తక్కువగా ఉంటుంది, ఇక్కడ లావుగా ఉంటుంది. చంక ఈ ప్లేస్ మాత్రం కొంచెం డౌన్గా ఉంటుంది. ప్రత్యేకంగా గుర్తు పెట్టుకొని నేను కటింగ్లో పొరపాటున కట్ చేసేసిన కుట్టేటప్పుడైనా సరే కొంచెం క్రాస్గా కుట్టు లాగాలి, అక్కడ వాళ్ళకి లూజ్ తగ్గించి లాగాలి. కానీ ఏదైనా ఆ ఒక్క పాయింట్ మాత్రం కటింగ్లో సరి చేసుకుంటేనే కుట్టేటప్పుడు బాగా వస్తుంది. నేను ఎదరపాటు ఇది ఇలా పెట్టి కట్ చేస్తాను కదా, కట్ చేసినప్పుడు ఈ ఎదరపాటులో కొంచెం ఈ చంక దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ ఉంది కదండి, ఇక్కడ జాయింట్ మధ్యలో క్రాస్ బెల్ట్ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ వరకు కొంచెం డౌన్ తీస్తాను అనమాట. క్రాస్గా తీస్తాను ఎదర పార్ట్ వరకే. వెనక పార్ట్ తీయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళకి ఈ ప్లేస్ ఇక్కడ ప్లేస్ కదా కొంచెం తక్కువగా ఉంటుంది, కండ తక్కువగా ఉంటుంది. చెస్ట్ జారిపోయినప్పుడు ఏమవుతుందంటే కండ ఇక్కడ కిందకి జారినట్టు తక్కువైపోతుంది. అప్పుడు మాత్రం బ్లౌజ్ కట్ మనం ఎంత జాగ్రత్తగా కుట్టినా, ఎంత గుర్తు పెట్టుకొని కుట్టినా వాళ్ళకి ఆ ప్లేస్లో మాత్రం లూజ్ అనేది కంపల్సరీగా వస్తుందండి. అందుకనే కుట్టేటప్పుడు ముందుగానే కొంచెం క్రాస్ తీస్తాను కటింగ్ చేసేటప్పుడు. అయితే వీళ్ళకి షేప్ కూడానండి బాగా నిలబడేటట్టు వేసామనుకోండి బుసుకులాగా వచ్చేస్తుంది. దాన్ని చూసుకొని కొంచెం జాగ్రత్తగా చెయ్యాలి మనం. ఇలాంటి వాళ్ళ జాకెట్లు మాత్రం చాలా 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 గుర్తుంచుకొని మరీ కుట్టాలి.
ఈ టైలరింగ్లో చాలా ప్రాబ్లమ్స్ అండి వస్తూ ఉంటాయి. కానీ అవి తెలివిగా మనం సాల్వ్ చేసుకుంటే మాత్రం పెద్ద కష్టం అనేమి అనిపించదు. మనం ఎన్ని సంవత్సరాల నుంచి కుట్టినా ఒక్కొక్కళ్ళు అసలు కుదరలేదనే చెప్తారు, మళ్ళీ ఇస్తూనే ఉంటారు, కుదరలేదని చెప్తారు, ఇస్తూనే ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే కుట్టేదాకా ప్రాణం తీస్తారు, కుట్టిన తర్వాత అమౌంట్ తేరు. అసలు మెయిన్ ప్రాబ్లం అండి, ఎంత బాగా కుట్టే వాళ్ళకైనా కొంత చిరాకు వేసేది ఏంటంటే మనం ఇంత కష్టపడతాం కదా, కష్టపడ్డప్పుడు అమౌంట్ ఈ వర్క్ తీసుకెళ్ళేటప్పుడు చేతికి రాకపోయేసరికి నిరుత్సాహపడిపోతాం. అవునా కాదా? నేనైతే చాలాసార్లు అలా బాధపడ్డాను. హడావుడిగా చేస్తారు, హడావుడిగా కుట్టిస్తారు, వచ్చేసరికి అమౌంట్ తేలేదు, ఊరు వెళ్తున్నాము, వచ్చాక ఇస్తాము, ఇలాంటివి చెప్తే ఈ టైలరింగ్ వర్క్ అంటేనే కొంచెం ఇంట్లో జెంట్స్ కష్టపడితే ఈ లేడీసు కష్టపడేదానికి దానికి దీనికి కవర్ అయిపోతుంది. వీళ్ళు 4 రోజులు లేటుగా ఇచ్చినా ఇబ్బంది ఉండదు. అదే అచ్చంగా లేడీసే కుటుంబాన్ని నడుపుకోవాలి ఈ టైలరింగ్ డబ్బుల మీద అని అంటే మాత్రం చాలా 100కి 75 మంది నాకు తెలిసి కుట్టేదాకా ప్రాణం తీస్తారండి. కుట్టిన తర్వాత తర్వాత ఇస్తామంటారు, లేకపోతే సగం అమౌంట్ ఇస్తారు, సగం అమౌంట్ ఆపుతారు. 25 మంది మాత్రం పక్కాగా ఇచ్చేస్తారండి. ఆ ఖాతాలు చాలా వాళ్ళకి అర్థమవుతుంది. మనం 1-2 సార్లు అడగంగానే వాళ్ళకి అర్థమైపోతుంది, ఇచ్చేస్తారు. మెయిన్ ప్రాబ్లం అదేనండి ఈ టైలరింగ్లో. అదే కొన్ని సంవత్సరాల నుంచి మనం అలవాటు అయిపోయి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళల్లో కూడా కొంతమంది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. కుట్టట్లేదు, my late అయిపోతున్నాయి అంటే మెయిన్ టైలరింగ్ వర్క్ చేసే వాళ్ళకి మెయిన్ ఏంటంటే ప్రాబ్లము, ఎవరైనా గబక్కన వచ్చి ఇదిగోండి డబ్బులు తీసుకొని ముందు కుట్టేయండి అంటే ఇవి పక్కన పెట్టేసి, ఇవి కుట్టాకే కదా వచ్చేది అని చెప్పేసి ఈ పక్కన పెట్టేసి డబ్బులు రాగానే అవి తీసుకొని కుట్టేస్తాం. ఇది మాత్రం ప్రతి ఒక్క టైలర్కి ఉండే సమస్యనండి. నేను మొన్న 3 డ్రెస్సులు కుట్టాను. 3 డ్రెస్సులు కుడితే అంత నాకు తెలుసు వాళ్ళు కుట్టిన తర్వాత డబ్బులు ఇవ్వరు అన్న విషయం నాకు తెలుసు. ఆ అమ్మాయి నిన్న పొద్దున వచ్చి తీసుకెళ్ళేటప్పుడు డబ్బులు లేవు, తర్వాత వచ్చాక ఇస్తానంటుంది. తను ఊరు వెళ్తుంది, బ్యాగ్ సదురుకొని వచ్చింది. ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఇస్తుంది? నేను ఈ డబ్బుల మీద కదా 1000 రూపాయలు ఆగిపోవాలంటే చాలా కష్టం కదా. నాకైతే నిన్న చాలా బాధేసింది. మొహమాటం లేకుండా చెప్పేశా, శుక్రవారం నేను ఇవ్వను, కావాలంటే ఒక డ్రెస్ తీసుకెళ్ళు డబ్బులు ఇచ్చంటే సరే ఇమ్మంది. ఒక డ్రెస్ ఇచ్చే అసలు ఇంత మరీ ఇలా ఉంటారని కూడా నేను ఒక్కోసారి అనుకోనండి. చాలా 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 బాధేస్తుంది. ఆ డబ్బుల మీద మనం ఎన్నో ఆశలు పెట్టుకొని ఇంట్లో ఎన్నో ఖర్చులకి ఆలోచిస్తూ ఉంటాం. ఈ వీడియో చాలామంది చూసినప్పుడు కొంతమంది అనుకుంటారేమో, కానీ పక్కాగా జరిగేది అదేనండి. 1000 రూపాయలు పెట్టి అక్కడ శారీ కొనుక్కుంటారు, ఆఫర్లో కొనుక్కుంటారు, లేదంటే షాప్లోకి వెళ్ళి 2000 అయినా అది కొనేస్తారు. 150 200 కాడ కక్కుర్తిపడి ఇక్కడ బట్టలకి కుట్టే కాడ డబ్బులు ఆపేస్తే మాత్రం చాలా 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 బాధగా ఉంటుందండి. సరేనని ఆ ఒక్క డ్రెస్ తీసి, నేను ఒక్క డ్రెస్సే ఇవ్వాలని చెప్పేసి ఆ ఒక్క డ్రెస్కి డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళిపోమన్నాను. మిగతా రెండు ఇక్కడ ఉంటాయిలే అని చెప్పేసి ఉంచేసాను. సరేనని ఆ ఒక్క డ్రెస్కి ఇస్తానని చెప్పేసి 300 తీరా ఆ డ్రెస్ తీసుకుని 100 రూపాయలు చేతిలో పెట్టింది. కర్మ. అసలు ఇక పని చేయబుద్ధి కాదండి, ఇంకా అసలు చేయబుద్ధి కాదు. ఆ 1000 రూపాయలు వస్తే ఏదో మనం ఏదన్నా కట్టుకోవటానికి ఉంటాయేమో, అద్దె కట్టుకోవటానికో, కరెంటు బిల్లు కట్టుకోవటానికో, పాలకు కట్టుకోవటానికో ఉంటాయని ఆశపడతాం కదా. వాళ్ళకో నమస్కారం. మనం ఏం చేయలేమండి ఇంకా వాళ్ళని. కానీ వాళ్ళు లేనివాళ్ళు అంటే కాదు, లేనోళ్ళు అస్సలు కాదు. మనము అర్జెంటుగా మనకు డబ్బులు బట్టలు కావాలి, కుట్టాలి, టైలరు మనకి ఇవ్వాలి అనుకున్నప్పుడు సగం అమౌంట్ ముందు పే చేసేయాలి. వీళ్ళకి ఆ భయంతో ముందు కుట్టేస్తారు. ఆలోచించండి. ఇకపోతే ఈ బ్లౌజు, ఇక ఆ విషయం పక్కన పెట్టేద్దాం, అది ప్రతి టైలర్కి ఉండే సమస్యలేండి. ఇదైతే మాత్రం నేను చాలా ఇక్కడ వరకే క్రాస్ తీసేస్తానండి. చంకలో మనం ఇక్కడ చెయ్యి కట్ చేసినప్పుడు చంకలో క్రాస్ తీస్తాం కదా, ఆ చెయ్యికి తీస్తాం, చంకకి తీస్తాం కదా, అలాగే ఇక్కడ ఎదర పార్ట్కి కూడా కొంచెం క్రాస్ తీసేస్తాను. అప్పుడు ఇక్కడ కొంచెం పట్టేసినట్టు ఉంటుంది. లేదు ఇక్కడ తీయకపోతే కొంతమంది మర్చిపోతే ఇక్కడ ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేస్తారు కదా, అక్కడ కూడా కొంచెం క్రాస్ తీయొచ్చు. టైలరింగ్ వర్క్ చాలా ఈజీయేనండి, చేయటం మాత్రం చాలా తేలిక. ఒక్కసారి మనకి దాంట్లో ఉన్న ట్రిక్ అర్థమైతే మాత్రం చేయటం చాలా తేలిక. నేనైతే టేప్తో కొలతలు తీసుకోను, ఎందుకంటే అన్నీ మనకి ఇవి క్లాతులంతా సమానంగా ఉండవు. కొన్ని ఉతికి ఉంటాయి కదా ఆది బ్లౌజులు. కొంతమంది ఉతక్కోకుండా తెస్తారండి బాబు, అవి అసలు మనం ఆది కూడా పట్టలేము. అవి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. మరి ఏం చేస్తాం, తప్పదు కదా. మనకి ఇదే ఆధారము, ఈ పని చేయకపోతే జరగదు అనేది ఒక ఇదిగా. డీస్ ముక్క లేదు, పెన్నుతో గీస్తున్నా. డీస్ ముక్కలు పిల్లలు ఎక్కడ పడేసేసారు, అయిపోయినాయి. సాయంత్రం వాళ్ళు స్కూల్ నుంచి వచ్చి తెచ్చేదాకా అంతే. ఎన్నో డీస్ ముక్కలు, చాక్ పీసులు అన్నీ దగ్గర పెట్టుకున్నామా, సమయానికి ఒక్కటి కనపడదండి బాబు. టైలరింగ్ పని చేసే వాళ్ళకి ఎత్తుక్కోవడమే. కత్తిరి, టేపు, డీస్ ముక్కలు అసలు రోజు చేసేది అదే పని అయినా అవి మాత్రం కంపల్సరీగా ఎత్తుక్కుంటామండి. అదేంటో అర్థం కాదు.
మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ భగవంతుడిని. యూట్యూబ్లో నన్ను కూడా యాక్సెప్ట్ చేస్తున్నందుకు సంతోషం. చాలామంది సపోర్ట్ చేస్తున్నందుకు సంతోషం అండి. వీళ్ళకి ఇక్కడ డౌన్ ఉన్న వాళ్ళకండి చంక పెద్దది తీసినా ప్రాబ్లమే, మెడ పెద్దది తీసినా ప్రాబ్లమే. ఇక్కడి నుంచి కండ వీళ్ళకి మెత్తగా ఉండి జాకెట్ ఇక్కడ లూజ్ బాగా అనిపిస్తుంది. డ్రెస్సులు అంటే కొంచెం లూజ్ ఉన్నా వేసుకోవచ్చు, కానీ బ్లౌజులు కొద్దిగా లూజ్ ఉంటే వేసుకోలేరు. మెడల పెద్దది తీసినా వీళ్ళకి ప్రాబ్లమే, మెడ రౌండ్ రాకపోయినా వీళ్ళకి ప్రాబ్లమే. అదే కొంచెం కండుండోళ్ళకి ఎలా తీసినా ఎలా అయినా వాళ్ళు అడ్జస్ట్మెంట్ అయిపోతుంది, అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటారు వాళ్ళు ఈజీగా, వాళ్ళకి ఎక్కడైనా పట్టేస్తుంది. వీళ్ళకి షోల్డర్ కొంచెం ఒక ఇంచు కొంచెం పెద్దదైనా భుజాలు జారిపోయి ఈ లూజ్ మొత్తం వచ్చేస్తుంది. మళ్ళీ లావుగా ఉండి తగ్గిన వాళ్ళకే ఈ ప్రాబ్లము. ఇక్కడ కండ లావుగా ఉండి ఒక ఏజ్ వచ్చిన తర్వాత తగ్గిన వాళ్ళకే ఈ ప్రాబ్లము. ఎప్పుడు ఫస్ట్ నుంచి సన్నగా ఉన్న వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉండదు, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి కూడా ఆ ప్రాబ్లం రాదు. అందుకే వీళ్ళకి కొంచెం చూసి గమనించుకొని కట్ చేయాలండి. ఇదొక్కటి మనం ఈజీగా తెలుసుకున్నాం అనుకోండి, కుట్టేటప్పుడు మాత్రం చాలా చాలా ఈజీగా ఉంటుంది కుట్టేటప్పుడు. అదొకటి కుట్టేటప్పుడు క్లాత్ ఇలా పెట్టి లైనింగ్ అతుకుతాం కదా, మన చెయ్యి ఇలా ఇలా రౌండ్ తిప్పుకోవాలి. క్లాత్ని సాగదీసుకొని తిప్పుకునే దానికన్నా మన చెయ్యి ఇలా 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 తేలిగ్గా అలాగ్గా ఏళ్ల మీదే మనం కుట్టేటప్పుడు జాకెట్ని ఏళ్ల మీదే నడపాలండి. ఈ ట్రిక్ చాలా అవసరం. మనం ఇలా లాగుతాము, కిందదో పైదో లాగుతాము కదా, అలా కాకుండా వేళ్ల మీదే మనం వర్క్ చేయాలి మిషన్ దగ్గర. నాకైతే మా గురువు గారు అలాగే చెప్పారు, మనం దీన్ని ఎంత అలాగ్గా పట్టుకొని కుట్టుతామో అంత ఈజీగా అయిపోతుంది అని. చూసారా, నేను డ్రాయింగ్ గీసేదానికన్నా కూడా దాన్ని గుర్తుంచుకొని మైండ్లో అలాగా ఇలా చెయ్యి తిప్పేయటం నాకు ఇంకా బాగా వస్తుంది. నాకు నేను డ్రాయింగ్ గీస్తేనే నాకు ఆ గీత అనేది కరెక్ట్గా రాదు. ఫస్ట్ నుంచి నాకు ఎందుకనో నేను డ్రాయింగ్ గీసిన దానికన్నా చెయ్యి కటింగ్ చేసేటప్పుడు బాగా తిప్పేస్తా. ఇది మాత్రం నాకు బాగా ఇదవుతుంది.
కొలతలు అనేదండి, కొలతలు పెట్టి చూపించడం, కొలతలు అనే దానికన్నా మీరు ఆది జాకెట్ 4 మడతలు వేసేసి జాకెట్ మీద వేసేసి చెస్ట్ అది లాగి కింద నడుము దగ్గర ఇవన్నీ లాగి పట్టుకొని చూసుకుంటేనండి అది ఒక మొద్దు లెక్క. అది మనం కొలతలు, అంకెలు, పాయింట్లు వీటన్నిటికో కన్నా కానీ ఏ పని మనం మొదలుపెట్టినా ఒక మొద్దు గుర్తు అనేది పెట్టుకోవాలి. నాకు కొంచెం చదువు తక్కువ కాబట్టి నేను మొద్దు గుర్తుగా పెట్టుకున్నాను. అందుకే నాకు అది ఈజీ అనిపిస్తుంది. అంటే చదువుకున్న వాళ్ళకి అది చాలా కష్టం అనిపించవచ్చు. కరోనా టైంలో మాత్రం చదువుకున్న వాళ్ళు కూడా టైలరింగ్ వర్క్ చేశారండి. ఎందుకు అంటారేమో, అప్పట్లో ఉద్యోగాలు లేక కొంతమంది చదువుకొని ఉద్యోగం లేక బయటికి వెళ్ళి చేయటానికి ఇది లేక గవర్నమెంట్ జాబులు కాకుండా విడిగా ప్రైవేట్గా వర్కులు చేసుకునేవాళ్ళు, టయానికి వెళ్ళటానికి కుదరక అప్పుడు embroidering machine, computer embroidering machine కొనేసుకొని degree చదువుకున్న వాళ్ళు కూడా ఎక్కువ అదే వర్క్ చేశారు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళే ఎక్కువ దీని మీద చేస్తున్నారు. వర్కర్స్ని పెట్టి కుట్టించటం కానీ ఇది చేస్తున్నారు. ఏదైనా ఇంతకుముందు దీని మీద ఆధారపడే వాళ్ళకి అవకాశాలు లేకుండా పోయినాయి. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఆ వృత్తిలో లేరు, ఈ పని చేసేవాళ్ళు ఈ వృత్తిలో లేరు, తక్కువ. ఈ వృత్తిలో చదువుకోకుండా ఈ వృత్తి చేసే వాళ్ళకేమో ఇంకేమీ చేయలేరు. చదువుకున్న వాళ్ళు ఇంకేదైనా చేయొచ్చులేండి, వాళ్ళకి తగ్గ అవకాశాలు వాళ్ళకు ఉంటాయి కదా. చేయి చూసారా, చేయి కటింగ్ నేను ఇక్కడ గుర్తు పెట్టేస్తాను, ఇక్కడ భుజం మీద గుర్తు పెట్టేస్తాను, ఇక్కడ గుర్తు పెట్టేస్తాను. ఇది ఇక్కడ కుట్టి ఇలా పడాలి కాబట్టి నేను కుట్టేటప్పుడు మాత్రం ఈ చేతి క్రాస్ కుట్టేటప్పుడు తీసేసుకుంటా నేను. ముందుగానైతే ఈ క్రాసులు ఇవన్నీ తీయనండి నేను. అవన్నీ తీసుకుంటా, నాకు ఎందుకో టైం వేస్ట్ అనిపించింది. కుట్టేటప్పుడు కొంచెం ఎలాగో ఎక్స్ట్రా క్లాత్ లైనింగ్ అతికేటప్పుడు మామూలు పై ముక్క కట్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ కటింగ్లోనే అది కూడా చేసేస్తాను. ఇదిగోండి, ఇది మనకు మిగిలే ముక్క ఇది. దీన్ని ఇందుట్లో కూడా ఇది కొంచెం తేడా ఉంది చూసారా, కొన్ని క్లాతులు అన్నీ సరిపోని ఉండవు.
అక్కడికి ఒక క్లాత్ పెద్దది ఇచ్చారు, ఒకటి చిన్నది ఇచ్చారు. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అది తీసి పారేశాను నేను. రెండు సమానంగా ముక్క పడితే రెండింటికి సమానంగా పడుతుందిలే, కటింగ్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందండి. దాన్ని జరుపుకొని దీన్ని జరుపుకొని ఇదంతా ఎందుకో ఆ ఎగస్ట్రా ముక్క తీసేసాను. లేకపోతే అదొకసారి ఇదొకసారి కట్ చేయాలి. ముందు ఒకటి కట్ చేసుకొని ఆ ముక్కలు వేసి వేరేది మళ్ళీ కట్ చేసుకోవాలి. అలాగైనా చెయ్యాలి. నేను ఇంకా అలా చేయను. ఈ చెయ్యి ఉంది కదా, ఈ చెయ్యి మనమే ఇక్కడ చెయ్యి లూజ్ పట్టుకుంటాం కదా, పొడుగు పట్టుకుంటాము. ఇది కింద నుంచి లూజ్ పట్టేసేసి ఇది ఇట్లా పెట్టేసేసి కట్ చేస్తాం. ఇదన్నీ మీకు తెలిసింది. పర్టికులర్గా నేను చాలామంది తెలిసిన ఇదే ఉంటుంది కదా. కాకపోతేనండి కొన్ని మైండ్తో, ఇవన్నీ కొన్ని మైండ్తో చేసే పనులండి. మైండ్తో మనం కొద్దిగా ఆలోచించుకొని కుట్టేటప్పుడు ఎక్కువగా మనం వాళ్ళే మన కళ్ళ ముందు ఉన్నారు, వాళ్ళని ఆలోచించుకుంటా, ఈ బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళని ఆలోచించుకుంటా వర్క్ చేయాలి. కటింగ్ చేసేసాంగా కుట్టేద్దాంలే అనుకుంటే మాత్రం కుట్లో కూడా తేడా వస్తుంది. ఏ బ్లౌజు ఎవరైతే ఇవి ఇస్తారో ఆ బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళని మన మైండ్లో పెట్టుకొని అక్కడ వాళ్ళది ఇది వాళ్ళది, వాళ్ళ శరీరం ఇలా ఉంది, వాళ్ళకి ఇలా మనం ఇలా కుట్టాలి అన్న ఒక అవగాహనతోనే కుట్టినంతసేపు వాళ్ళు మన మైండ్లోనే ఉండాలండి. అలా అయితేనే బ్లౌజులు సెట్ అవుతాయి అనేది నా మొద్దు గుర్తు. వీళ్ళకి మెళ్ళ కూడా చంక కింద కొంచెం లూజ్ తక్కువ పట్టే వాళ్ళకంటే మెళ్ళ కూడా చాలా చిన్నవి తొడుగుతారు వాళ్ళు. నేను చాలా జాకెట్లు గమనించాను, అలాగే చాలా చిన్నవి తొడుగుతారు. ఎందుకో వాళ్ళ బాడీకి తగ్గట్టుగా వాళ్ళకి ఇదిగా తొడగరు వాళ్ళు. ఇది మాత్రం ఈ క్రాస్ బెల్ట్ తీసేసి ఈ షేప్ ఈ భుజం మీద నుంచి ఈ షేప్ వేసిన దగ్గరికి నేను పొడుగు పట్టేస్తాను. పొడుగు పట్టేసేసి కుట్టేస్తాను. కొంచెం ఏదన్నా పొడుగు రాలేదనుకోండి, ఇక్కడ ఉంది కదా, ఇక్కడి నుంచి ఇక్కడ పొడుగు జాకెట్ అది రాలేదనుకోండి, కొంచెం తగ్గింది తెలిసిపోతుంది కదా మనకి. ఇక్కడ క్రాస్గా కొంచెం ముక్కేసామనుకోండి ఈ ప్లేస్లో చాలా బాగుంటుంది జాకెట్. ఈ ఎదరపాటులో ముక్క పడ్డప్పుడే జాకెట్ అందంగా ఉంటుందండి. మనం తగ్గింది ఈ అతుకులు అతకాలా అనుకుంటాం కానీ ఆ అతికేది ఏదైనా సరే మనం కింద క్రాస్ బెల్ట్ కింద ఎదరపాటులో కొంచెం ముక్క పడితే అక్కడ జాయింట్ చేస్తే చాలా బాగుంటుంది. వీళ్ళకి సన్నగా ఉన్న వాళ్ళకి ఎన్ని కుట్లేసినా జాకెట్ ఇచ్చేటప్పుడేమో చాలా పెద్ద పెద్ద జాకెట్లాగా కనిపిస్తాయి. మనం చూసి గమనించుకొని ఖర్చులు తక్కువ పెట్టుకొని ఇచ్చేసుకోకపోతే మాత్రం మనకు అక్కడ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా వస్తుందండి.
మీరు వాళ్ళకి మెడ చిన్న మెడల తొడిగే వాళ్ళకి ఇక్కడ రౌండ్ తీసినప్పుడు ఇక్కడ కొంచెం ముక్క ఈ ఎదర ఈ ప్లేస్ కొంచెం ఎదర ఉక్సులు పట్టి వేసేటప్పుడు కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టండి ఈ ప్లేస్లో. ఇక్కడి నుంచి మామూలుగా పెట్టేయండి, బాగుంటుంది. బాయ్ అండి.